మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ భూమి మీద ఉన్న మొత్తం ప్లాస్టిక్ అనేది ఒక్కసారిగా మాయమైతే ఏమవుతుందో అని? మన రోజువారీ జీవితంలో ప్లాస్టిక్ అనేది ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. మనకి తెలియకుండానే మనం ఊహించని ఎన్నో వస్తువుల్లో ప్లాస్టిక్ అనేది వాడుతూ ఉన్నాం. టీవీ, ల్యాప్టాప్, రిమోట్ లాంటి ఎన్నో ఎలక్ట్రానిక్ వస్తువుల్లో కూడా ప్లాస్టిక్ వాడుతున్నాం. ఇక వైద్య రంగంలో సిరంజి, గ్లూకోజ్ బాడీ లాంటి ఎక్విప్మెంట్స్లో కూడా వాడుతున్నాం. ఈ ప్లాస్టిక్ లేకుండా మోడర్న్ హెల్త్ కేర్ సిస్టమ్ ఊహించడం అనేది చాలా కష్టం. అయితే ఒక్కసారిగా ప్లాస్టిక్ అనేది మాయమైతే కొత్త ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్స్ అనేవి అభివృద్ధిలోకి వస్తాయి. అంటే గ్లాస్, వుడ్, మెటల్ లాంటి బయోడిగ్రేడబుల్ మెటీరియల్స్ అనేవి అభివృద్ధిలోకి వస్తాయి. కానీ ఇదంతా పక్కన పెడితే ప్లాస్టిక్ వాడకం వల్ల వచ్చే చెత్త, పర్యావరణ కాలుష్యం అనేది తగ్గిపోతుంది. సముద్రాలు, నదులు, అడవులు అన్నీ క్లీన్ అవుతాయి. ఫైనల్గా ప్లాస్టిక్ అనేది కనుమరుగైతే కొంత మంచి ఉంటుంది, కొంత చెడు ఉంటుంది. దీని మీద మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. సాధారణంగా మన భూమి మీద ఉన్న సిటీస్లోనే ట్రాఫిక్ ఉంటుందని మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ నుంచి చంద్రునిపై కూడా ట్రాఫిక్ ఉండబోతుంది. అదేంటి చంద్రునిపై ట్రాఫిక్ ఏంటి అని అనుకుంటున్నారా? నాసా రిపోర్ట్ ప్రకారం ఇప్పటి వరకు 100కి పైగా రోబోట్స్, ల్యాండర్స్, మిషన్స్ పార్క్ చేసి ఉన్నాయి. వీటి సంఖ్య అనేది ఇంకా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఫ్యూచర్లో స్పేస్ ట్రాఫిక్ రూల్స్ కూడా రావచ్చని శాస్త్రవేత్తలు అనుకుంటున్నారు. చంద్రునిపై ట్రాఫిక్ జామ్, ఇదే మన ఫ్యూచరిస్టిక్ వరల్డ్. సాధారణంగా ఎటువంటి సేఫ్ బాక్స్ అయినా, బ్యాంక్ లాకర్స్ అయినా తాళం అనేది కంపల్సరీ కదా. కానీ స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి ఒక బ్యాంక్లో కీలెస్ వ్యాలెట్కి మాత్రం అస్సలు కాదు. దీని సెక్యూరిటీ సిస్టమ్ అనేది నెక్స్ట్ లెవెల్. ఈ కీలెస్ వ్యాలెట్ అనేది biometric scan, heart beat detection, heart beat pattern వీటన్నింటితో programme చేయబడిన లాకర్. అంటే ఇది మన గుండె కొట్టుకునే విధానాన్ని కూడా డిటెక్ట్ చేస్తుంది. దీనిని నకిలీ చేయడం అనేది ఇంపాసిబుల్. మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన భూమి మొత్తం వాటర్ వరల్డ్గా మారితే ఎలా ఉంటుందో అని? ప్రస్తుతానికి మన భూమిలో 71% నీరు, 29% మాత్రమే భూమి ఉంది. కానీ ఒకేసారి నీరు మొత్తం భూమిపై నిండిపోతే ఎలా ఉంటుంది? ముందుగా హిమాలయాలు, అడవులు, నగరాలు అన్నీ నీటి అడుగున మునిగిపోతాయి. సూర్యరశ్మి ఎక్కువగా నీటిపై పడిపోవడం వల్ల ఉష్ణోగ్రత పెరుగుతుంది. దాని వలన ఎక్కువగా మేఘాలు ఏర్పడి ఎక్కువగా వర్షాలు పడతాయి. భూమిపై ఉండే జంతువులు, మొక్కలు అన్నీ అంతరించిపోతాయి. కేవలం సముద్ర జీవులు మాత్రమే బతుకుతాయి. మనుషులు పడవల మీద ఆధారపడాల్సి ఉంటుంది. సముద్ర నీటిని త్రాగునీటిగా మార్చి తాగాల్సి ఉంటుంది. మనుషుల ఆహారం కోసం సముద్ర జీవాల మీద ఆధారపడాల్సి ఉంటుంది. లేదా సముద్ర జీవాలకే మనం ఆహారం అవుతాం. ఇదంతా దాటి జీవించగలిగితే ఫ్లోటింగ్ సిటీస్ లాంటివి నిర్మించుకోవచ్చు. అంటే నీటిపై తేలే నగరాలు. కానీ ఇదంతా ఊహ మాత్రమే. ఇలా జరగడం దాదాపు అసాధ్యం.
మన email లో @ అనే సింబల్ని ఎందుకు వాడతారో గమనించారా? ఈ చిన్న గుర్తు వెనుక చాలా పెద్ద చరిత్రే ఉంది. ఇది యూజర్ నేమ్ మరియు సర్వర్ నేమ్ని వేరు చేసే సింబల్. ఈ సింబల్ని 14వ శతాబ్దం నుండి 1971 ముందు వరకు వాణిజ్య లావాదేవీల్లో పర్ @ ఆఫ్ అనే అర్థంతో వాడేవారు. అర్థం కాలేదా? Example, 5 banana per at the rate of 2 coins each అంటే ఒక్కో బనానా 2 కాయిన్స్ ఈచ్ అని అర్థం. అయితే 1971లో రే టామ్లిన్సన్ అనే ఇంజనీర్ మొట్టమొదటి email పంపాడు. అప్పుడు యూజర్ నేమ్ మరియు సర్వర్ నేమ్ని విడదీయాలంటే ఒక స్పెషల్ సింబల్ కావాల్సి వచ్చింది. అప్పుడే ఈ @ అనే సింబల్ కీబోర్డ్ మీద ఉండడం మరియు అది అంతకుముందు ఎక్కడా వాడకపోవడం గమనించి దాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు. అప్పుడు అది user name at the server నేమ్గా మారింది. కానీ ఇప్పుడు అది email లోనే కాదు, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఇంకా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో కూడా వాడుతున్నారు. మరి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.